పుట్టకముందే అంటే ఆయన అవతరించకముందే, అనగా ఆయన దివి నుండి భువికి దిగి రాకముందే. అవతరించుట అంటే దిగి వచ్చుట, మెట్లు మెట్లు దిగి వచ్చుట, అది అవతరించుట. ఒక ఉన్నతమైన మెట్టు మీద నుండి అనేక మెట్లు దిగి కిందికి రావడాన్ని అవతరించుట అని అంటారు. తరించుట అంటే దాటుట, తరించుట అంటే దాటుట. మరి అవ అంటే కిందికి, అవరోహణము, అవమానము, అవరోధము, ఇలా అవ అంటే కిందికి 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 దిగి వచ్చుటను అవతరించుట అంటారు. యేసు ప్రభు వారు అసలు పుట్టనే లేదు.